tenali Vemuru నియోజకవర్గానికి అనుసంధానంగా ఉన్న పెదరావూరు కూచిపూడి రోడ్డును త్వరితగతిన అభివృద్ధి చేయాలని tenali పట్టణ పరిసర ప్రాంత అభివృద్ధి సంఘం నాయకులు డిమాండ్ చేశారు. శనివారం పెదరావూరు నుండి కూచిపూడి వెళ్లే రోడ్డును వారు పరిశీలించారు. పెదరావూరు నుండి కూచిపూడి వెళ్లే are and B road గోతులతో ఉండటం వల్ల ఆ రోడ్డుపై ప్రయాణం చేసే పరిస్థితులు లేవని tenali పట్టణ పరిసర ప్రాంత అభివృద్ధి సంఘం నాయకులు అన్నారు. శనివారం రోడ్డును పరిశీలించి సంఘ నాయకులు ఈ రహదారిలో ప్రయాణించాలంటే నరకం చూడటమేనని అన్నారు. గోతులతో నిండిపోయి తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని వారు తెలియజేశారు. అలాగే ఈ రోడ్డుపై ప్రయాణించే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడటంతో పాటు వారి వాహనాలు కూడా దెబ్బతింటున్నాయని వారు పేర్కొన్నారు. వేమూరు నియోజకవర్గ పరిధిలో ఉన్న ఈ రోడ్డును అభివృద్ధి చేసే దానిలో అధికారుల నిర్లక్ష్యంతో పాటు శాసనసభ్యులు పట్టించుకోకపోవటం వల్ల ఈ రోడ్డు దుస్థితి ఇలా ఉందని అన్నారు. ప్రభుత్వ అధికారులు గాని ప్రజా ప్రతినిధి గాని నూతన రోడ్డు నిర్మించే దిశగా చర్యలు తీసుకోని పక్షంలో తాము కోర్టును ఆశ్రయిస్తామంటూ నాయకులు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో దర్శి శివకోటేశ్వరరావు, కావూరి వెంకట సత్యనారాయణ, ఆర్ఎస్ శంకర్రావు, ఆరిఫ్ సోమయ్య శాస్త్రి తదితరులు పాల్గొన్నారు.
మా tenali పట్టణాభివృద్ధి సంఘం తరపున ఈరోజు పెదరావూరు నుంచి కూచిపూడి వెళ్ళే రోడ్డును పరిశీలించడం జరిగింది. ఇవి చాలా పెద్ద పెద్ద గుంటలు ఉన్నాయి. వర్షాకాలంలో ఎంత లోతుందో కూడా తెలియక టూ వీలర్స్ మీద కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా కూడా ఇక్కడ పడిపోయి గాయాలవుతున్నాయి అని చెప్పి ప్రజలు చాలామంది మాకు తెలియజేశారు. ఇక్కడికి వచ్చి చూస్తే అంతకన్నా ఘోరంగా ఉంది. ఈ స్థానికులు చెప్పేదాని ప్రకారంగా గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి కూడా ఈ రోడ్డు ఇలా ఉన్నప్పటికీ ఏ విధమైన ప్యాచ్ వర్క్ కూడా చేయలేదు. అంటే ఎంత దారుణంగా మన అధికారులు ప్రవర్తిస్తున్నారో చూడాలి. గత సంవత్సరంన్నర నుంచి కొత్త గవర్నమెంట్ వచ్చినాక రాష్ట్రం మొత్తం కూడా మేము గుంటలన్నీ పూర్తి చేశాము అని చెప్పారు.
ఇది స్టేట్ హైవే.
ఇది స్టేట్ హైవే. స్టేట్ హైవే ఉండి కూడా ఇక్కడ గుంటల జోలికే రాలేదు. అంటే అధికారులు అంత బాగా పనిచేస్తున్నారని అర్థం. దీని మీద మా సంఘం సబ్ మేము మా సంఘం తరపున తప్పనిసరిగా వీలైనంత త్వరగా నోటీసులు ఇచ్చి మేము హైకోర్టుకి కానీ లేకపోతే కన్జ్యూమర్ కోర్టులకు కానీ వెళతాము. మరియు మన లోకల్ ఎమ్మెల్యే గారు, మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి దృష్టికి కూడా.
ఇదివరకు పడవల కాలువ అని పేరు. ఇదివరకు పడవల ట్రాన్స్పోర్ట్ కూడా ఈ కాలం జరిగేది. ఎంతో చేత చేత రహదారిని నిర్లక్ష్యం చేశారండి. పెదరావూరు వరకు ఫోర్ లైన్స్ వేశారు. అక్కడి నుంచి ఇది స్టేట్ హైవే. స్టేట్ హైవే కనీసం ప్యాచ్ వర్క్లు కూడా చేయలేదండి. ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. లారీలు కాలువలో పడిపోయినాయి, ధాన్యం లారీలు కాలువలో పడిపోయినాయి, బస్సులు యాక్సిడెంట్లు జరిగినాయి. ఆటోలు వచ్చినట్టు అంత ప్రమాదకరంగా వెళ్తూ ఉంటాయి. అంచు దాటితే కనుక కాలువలో పడిపోతాయి. రెండు వైపులా కాలువ, రోడ్డుకి రోడ్డు ఇరువైపులా కాలువలు ఉన్నాయి.
అత్యంత ప్రమాదకరంగా జ ప్రజలు దీనిలో ప్రయాణం చేస్తారండి. రెండు గుంటూరు బాపట్లకి వచ్చిన తర్వాత బోర్డర్ కూడా పెదరావూరు లాస్ట్ అండి. ఈ దీన్ని పది సంవత్సరాల క్రితం మన రాష్ట్రంలో ఈ రహదారి లేదనే లెక్కన కాంట్రాక్ట్ ఆర్ఎన్బి వాళ్ళు కాంట్రాక్ట్ వర్క్ చేయట్లేదు అంటారు. కానీ కాంట్రాక్ట్ వర్క్ చేయకపోతే కనుక కాంట్రాక్టర్ మార్చాలని కానీ వేరే కాంట్రాక్ట్ ఇవ్వాలని కానీ స్పృహ లేకుండా ప్రజల సహనాన్ని పరీక్షిస్తున్నారండి. కనీసం ఎంత దారుణమైన పరిస్థితి అంటే అడుగు నల్ల మట్టి కూడా బయటపడిందండి. కనీసం ప్యాచ్ వర్క్ కూడా వేయలేదు. కానీ ఈ రోడ్డు ఎస్టిమేషన్ ఇది చేసా సరే ఎటువంటి వర్క్ కూడా చేయలేదండి. అసలు ఇంత దారుణంగా ఉంది. ప్రధాన రహదారి అండి, కొన్ని వేల వాహనాలు ప్రయాణిస్తూ ఉంటాయి. ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారంటే దీని మీద నాదెండ్ల మనోహర్ గారు కానీ మన నక్కా ఆనందబాబు గారు కానీ చర్యలు తీసుకోవాలండి. పెమ్మసాని గారు కూడా చర్యలు తీసుకోవాలి. ఆయన నియోజకవర్గం ఇది కూడా.
ఎన్ని ట్రిప్పులు వేస్తుంటారు మీరు?
మేము ఐదు ట్రిప్పులు వేస్తూ ఉంటాం. పది సింగిళ్ళు, పది సింగిళ్ళు, పది సింగిళ్ళకు బాగా బాధగా తిరుగుతూ ఉంటాం.
ఆ.
కట్టలు ఇరిగిపోతాయి భయం. కట్టలు ఇరిగిపోయిన కూడా ఇరిగిపోయి బళ్ళు కూడా ఆగిపోతున్నాయి ఒక్కోసారి.
దీనివల్ల ఆర్టీసీ కూడా నష్టం జరుగుతుంది.
నష్టమేనండి బాగా.
ఆ. అంతే మరి బస్సు రిపేర్లు వచ్చి ఆర్టీసీ కూడా నష్టమే, ప్రయాణికులకి ఇబ్బంది.
కట్టలు ఇరిగిపోతే ప్రయాణికులకు బాగా ఇబ్బంది. వాళ్ళు ఎట్ట పడితే.
రావడం పోవడం చాలా కష్టంగా ఉంటుందండి.
ఆ.
ఈ రోడ్డు చాలా అధ్వానంగా ఉంది అసలు చెప్పాలంటే.
ఉమ్.
బాగా అసలు బాగా ఇబ్బంది పడుతున్నాము.
బాగా ఇబ్బంది పడుతున్నారు మీరు. సరే అమ్మా.
ఒళ్ళంతా నొప్పులు వస్తున్నాయి రోజు వెళ్ళి వచ్చేసరికి. రోజు డైలీ సర్వీస్ చేస్తామండి.
ఏడెనిమిది సంవత్సరాల నుంచి కూడా ఈ రోడ్లో వెళుతుంటూ ఈ గోతుల్లో ఆ మోటార్ సైకిల్ పడుతు పడుతున్నాయి. కనుక దానివల్ల చాలా మంది ప్రాణాలు పోతున్నాయి, దెబ్బలు తగులుతున్నాయి. అదేవిధంగా ఆటోలు కూడా చాలా డ్యామేజ్లు అయ్యి చాలా ఇబ్బంది పడుతున్నారు ఆటో డ్రైవర్లు అందరూ, ఓనర్లు కూడా. కనుక మరి ఈ దుస్థితిని మీరు ఒకసారి గమనించి తగు చర్యలు తీసుకుని ఈ రోడ్డు వేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మరి చాలామంది ఇబ్బంది పడుతున్నారు కనుక సార్ మీరు దయించి ఇదే ప్రకారంగా నాతోటి డ్రైవర్లు కానీ, ఓనర్లు కానీ, కార్లు కానీ, బైకులు కానీ అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారని మరొకసారి మీకు మనవి చేసుకుంటూ.